మహాభారతం 11. జంతువులలో తెలివితేటల ప్రభావం, వివక్షత. అప్పుడు వ్యాసుడు ఇలా అన్నాడు: ధైర్యవంతుడు జ్ఞానదండాన్ని పట్టుకుని తనకు శాంతిని కోరుకోవాలి మరియు మునిగిపోతున్న మనిషి జ్ఞానంపై ఆధారపడాలి. ఇలా చెప్పిన తరువాత శుకరుడు ఇలా అడిగాడు: జననం మరియు మరణం రెండింటినీ అధిగమించడానికి అవసరమైన ఆ జ్ఞానం ఏమిటి? ఇది కోరిక యొక్క స్వభావం యొక్క జ్ఞానమా లేదా విరమణ స్వభావం యొక్క జ్ఞానమా? తండ్రి, ఇది నాకు చెప్పండి. దీనికి వ్యాసుని సమాధానం: గాలిలో గడ్డి విసిరేవారికి గడ్డి లేదు, లోపలి దిండు లేదు, అలాగే ప్రకృతియే కారణమని నమ్మేవారికి ఏ సూత్రం లభించదు. ఈ పార్టీని అనుసరించి మార్గాల నుండి వెనుకాడేవారు, ప్రకృతియే కారణమని వెనుకాడేవారు పుణ్యాన్ని పొందలేరు. ఎందుకంటే ప్రకృతి విధ్వంసానికి కారణం. ఈ ప్రకృతి మనస్సులో ఉద్భవించిన కోరిక యొక్క కర్మ. ప్రకృతి మరియు ధర్మం ఇది రెండింటి సూత్రం. జ్ఞానులు ఆట స్థలాలు, ఇళ్లు మరియు వ్యాధులకు మందులు ఏర్పాటు చేస్తారు. జ్ఞానులు వాటిని సృష్టిస్తారు. ఇంద్రియాలు అర్థాలను అందిస్తాయి. ఇంద్రియాలు యోగ్యతను పొందుతాయి. రాజులు ఇతరుల మాదిరిగానే ఉన్నప్పటికీ వారు ఇంద్రియాలతో రాజ్యాన్ని ఆస్వాదిస్తారు. జంతువుల మధ్య వివక్షత జ్ఞానం ద్వారా మాత్రమే కనిపిస్తుంది. జంతువుల సృజనాత్మక జ్ఞానం ద్వారా. ఇక్కడ జ్ఞానం మాత్రమే సాధన. మొక్కలు కంటే జంతువులు ప్రత్యేకమైనవా? వాటిలో ఎక్కువ వ్యాపారం ఉన్నందున. జంతువులలో అనేక కాళ్ల జంతువులు మరియు రెండు కాళ్ల జంతువులు ఉన్నాయి. వాటిలో రెండు కాళ్ల జంతువులు ప్రత్యేకమైనవి, ఎందుకంటే అవి ఆహారం తింటాయి. రెండు కాళ్ల జంతువులలో రెండు రకాలు ఉన్నాయి: భూసంబంధమైన మరియు భూమికి చెందని జంతువులు, మధ్యస్థ జంతువులు మరియు ఉన్నాయి భూగర్భంలో లేని రెండు రకాల జంతువులు. వాటిలో మధ్యస్థ జంతువులు ప్రత్యేకమైనవి, ఎందుకంటే అవి కుల మతాలను కలిగి ఉంటాయి. మధ్యస్థ జంతువులలో మతాన్ని తెలిసినవి మరియు తెలియనివి రెండు రకాలు. వాటిలో వేదాలను తెలిసినవి ప్రత్యేకమైనవి, ఎందుకంటే వేదాలు వాటిలో స్థిరపడ్డాయి. వేదాలను తెలిసిన జంతువులలో రెండు రకాలు ఉన్నాయి: ప్రచారకులు మరియు తెలియనివి. వాటిలో ప్రచారకులు ప్రత్యేకమైనవి, ఎందుకంటే వారు అన్ని మతాలను కలిగి ఉంటారు. వేదాలను తెలిసినవారు, వేదాల చర్యలు మరియు ఫలితాలను తెలిసినవారు, జ్ఞానంలో అద్భుతమైనవారు, ఎందుకంటే వారు వేదాలను కలిగి ఉన్న వేదాలు ఉద్భవించాయి. ప్రవక్షులలో రెండు రకాలు ఉన్నాయి: తనను తాను తెలిసినవాడు మరియు ఇతరులను తెలిసినవాడు. వాటిలో తనను తాను తెలిసినవాడు ప్రత్యేకమైనవాడు, ఎందుకంటే అతను జనన మరణ సూత్రాన్ని గ్రహించాడు.
రెండు ధర్మాలను గ్రహించేవాడు సర్వశక్తిమంతుడు, సర్వజ్ఞుడు, అతను సన్యాసి, సత్యవంతుడు, అతను నిజమైన రూపం, పవిత్రుడు, బ్రహ్మ జ్ఞానంలో సమర్థుడు. ఆయనను బ్రహ్మం అని పిలుస్తారు. ఆయన వాక్కులో స్థిరపడ్డాడు. ఆయన పరమ బ్రహ్మం, తండ్రి. లోపల మరియు వెలుపల ఉన్న సర్వోన్నత దేవతలను తెలిసిన వ్యక్తి అనే సూత్రాన్ని ఖచ్చితంగా గ్రహించాడు. వారు ఇద్దరు. ఈ ప్రపంచం మొత్తం వారిలోనే స్థాపించబడింది. వారి మహిమకు సమానమైనది ఏదీ లేదు. అవి అన్ని రూపాల్లో ప్రారంభం, విధ్వంసం మరియు కర్మ. ఆయన నాలుగు రకాల జంతువులకు యజమాని మరియు స్వతంత్రుడు. కర్మతత్వం, యుగధర్మం, కాలమహాహత్వం. వ్యాసుడు ఇలా అన్నాడు, ఇది ప్రాచీన కాలం నుండి బ్రాహ్మణుడికి దీవించబడిన వృత్తి. అతను తన చర్యలను జ్ఞానంతో చేస్తే, అతను ప్రతిచోటా విజయం సాధిస్తాడు. ఇక్కడ ఎటువంటి సందేహం లేకపోతే, అతను విజయం సాధిస్తాడు. ఇక్కడ సందేహం ఏమిటంటే, చర్య సహజమైనదా లేదా జ్ఞానంతో చేసినదా? దీనికి సమాధానం, ఇది వేద చర్య అయితే అది జ్ఞానంతో చేయబడుతుంది, లేకపోతే అది సహజం. నేను దీనిని వివరిస్తాను. అనుభవాన్ని మరియు అనుభవాన్ని అర్థానికి జోడించండి. కొందరు చర్యలలో పురుషత్వం ప్రధానమని మరియు వారు దేవుడిని, అదృష్టాన్ని స్తుతిస్తారు. మరికొందరు ప్రకృతి అత్యంత ముఖ్యమైనదని అంటారు. పురుషత్వం, చర్య మరియు దేవుడు ఈ మూడు కాల స్వభావం కారణంగా ప్రధానమైనవిగా చెప్పబడ్డాయి. కొందరు ఈ మూడు వేర్వేరు కారణాల వల్ల సంభవిస్తాయని, మరికొందరు ఈ విధంగా తీర్పు చెప్పడానికి ఎటువంటి కారణం లేదని అంటున్నారు. ఇది అలాగే ఉంది, ఇది అలా కాదు, రెండూ జరగవచ్చు. ఇవి కర్మపరంగా ఆలోచించే వారి మాటలు. సత్యానికి నిజాయితీగా ఉన్నవారు సమాన మనస్సు కలిగి ఉంటారు. త్రేతాయుగం, ద్వాపరయుగం మరియు కలియుగంలో జన్మించిన వారు సందేహంతో నిండిపోతారు. కృతయుగంలో జన్మించిన వారు సన్యాసులు, శాంతియుతంగా మరియు సత్యానికి కట్టుబడి ఉంటారు. ఆ సత్యయుగంలో ప్రతి ఒక్కరూ ఋగ్యులు, సామసులు మరియు యజస్సుల భేదం లేకుండా ఉంటారు. వారు కామాన్ని విడిచిపెట్టినవారు. సన్యాసం మరియు తత్పర మతం ద్వారా ఇవ్వబడినవారు. తపస్సు ద్వారా ఒక వ్యక్తి తన మనస్సులోని అన్ని కోరికలను సాధిస్తాడు. తపస్సు ద్వారా మనిషి బ్రహ్మను పొందుతాడు మరియు ప్రపంచాన్ని సృష్టిస్తాడు. తద్వారా బ్రహ్మను పొందినవాడు అన్ని జీవులకు ప్రభువు అవుతాడు. వేద పండితులు అది బ్రాహ్మణుడు వేదాలలో లోతైనదని చెప్పారు. వేదాంతాలలో స్పష్టంగా ఉన్నది కర్మయోగం ద్వారా చూడవచ్చు. క్షత్రియులు జంతువులను బలి ఇచ్చేవారు, వైశ్యులు జంతువులను బలి ఇచ్చేవారు, శూద్రులు జంతువులను బలి ఇచ్చేవారు. మంత్రాలు జపించడం ద్వారా యజ్ఞం చేసేవారు బ్రాహ్మణులు. దానిని చేయాలనే ఉద్దేశ్యంతో ఒక చర్య చేసే వ్యక్తిని స్వీయ అధ్యయనం ద్వారా ద్విజనుడు అంటారు.
ఏదైనా చేసే వ్యక్తిని, అది చేసినా చేయకపోయినా, సఖ్యత అనే భావనతో బ్రాహ్మణుడు అంటారు. సత్యయుగంలో, త్రేతాయుగంలో వేదాలు, యజ్ఞాలు మరియు వర్ణాశ్రమాలు పవిత్రమైనవి. కానీ ద్వాపర యుగంలో ఆయుష్షు తగ్గడం వల్ల ఇవి వేరు చేయబడతాయి. ద్వాపర యుగంలో, కలియుగంలో వేదాలు నాశనమవుతాయి. కలియుగంలో కొన్ని చోట్ల కనిపించేవి మరికొన్నింటిలో అదృశ్యమవుతాయి. అధర్మం కారణంగా స్వధర్మం పుడుతుంది. ఆవులు, భూమి, నీరు మరియు మూలికల రసాలు కూడా కనిపిస్తాయి. అధర్మం కారణంగా వేదాలు, వైదిక ఆచారాలు మరియు ఆశ్రమాలు అదృశ్యమవుతాయి. భూమిపై వర్షం కురిసినప్పుడు స్వధర్మం, మొక్కలు, జంతువులు మరియు జీవులు పెరిగినట్లే, అదే విధంగా పరమాత్మ యుగాలలో వేదాలను మరియు వేదాంతాన్ని వెల్లడిస్తాడు. కాలం అనంతమైన సంఖ్య వలె విభజించబడుతుంది మరియు నేను ఇంతకు ముందు చెప్పినట్లుగా ప్రజలను సృష్టించి మింగేస్తుంది. ఈ కాల సూత్రం జంతువుల సృష్టి మరియు నాశనానికి కారణం. ఈ విధంగా జంతువులను ప్రకృతి లెక్కలేనన్ని ద్వంద్వ విధాలుగా సృష్టించింది. తండ్రి, సృష్టి, కాలం, ఉనికి, వేదాలు, సృష్టికర్త, కర్మ మరియు ఫలం గురించి నేను మీకు చెప్పాను. జ్ఞానప్రాప్తి, జ్ఞాన మహిమ. వ్యాస మహర్షి మాటలను విన్న శుకరుడు వాటిని ఎంతో అభినందించి, విముక్తి మతం గురించి ఒక ప్రశ్న అడగడం ప్రారంభించాడు. శుకరుడు అతనితో ఇలా అన్నాడు: సద్గుణవంతుడు, త్యాగశీలి, మంచి జ్ఞానం కలిగి, అసూయలేని వ్యక్తి, భూత, భవిష్యత్తు అని విభజించబడని బ్రహ్మాన్ని ఎలా పొందుతాడు? వీటిలో దేని ద్వారా బ్రహ్మను పొందవచ్చు? సాంఖ్య మార్గం ద్వారానా లేదా యోగ మార్గం ద్వారానా, తపస్సు ద్వారానా, బ్రహ్మచర్యం ద్వారానా, అన్నింటినీ త్యజించడం ద్వారానా, లేదా మేధోశక్తి ద్వారానా? ఈ ప్రశ్నకు సమాధానం చెప్పండి. మనస్సు మరియు ఇంద్రియాల ఐక్యత ఎలా లభిస్తుంది? అది ఏ విధంగా లభిస్తుంది? దయచేసి నాకు చెప్పండి. వ్యాసుడు దీనికి ఇలా అన్నాడు: జ్ఞాన మార్గం తప్ప, ఇంద్రియాల నుండి ఉపసంహరించుకోవడం ద్వారానా, అన్నింటినీ త్యజించడం ద్వారానా ఎవరూ పరిపూర్ణతను పొందలేరు. బ్రహ్మ మొదట అన్ని గొప్ప అంశాలను సృష్టించాడు. శరీరాలలో, జంతువులలో మాత్రమే అవి ఎక్కువగా అనుసంధానించబడి ఉంటాయి. శరీరం శరీరాలకు భూమి నుండి, కొవ్వు నుండి కొవ్వు, అగ్ని నుండి కళ్ళు, గాలి నుండి శ్వాస, కళ్ళు మరియు ముక్కు వంటి చీలికలలో ఆకాశం, చెవులు, చర్మం, కళ్ళు, నాలుక, నాసికా రంధ్రాలు ఈ ఐదు వస్తువులను అనుభవించడానికి ద్వారాలు. శబ్దం, స్పర్శ, రూపం, రుచి, వాసన వీటిని ఐదు ఇంద్రియాలు, సంబంధిత ఇంద్రియాల వస్తువులుగా అర్థం చేసుకోవాలి.
రథసారథి గుర్రాలను నియంత్రించినట్లే మనస్సు ఇంద్రియాలను నియంత్రిస్తుంది మరియు వాటిని కదిలిస్తుంది. ఈ మనస్సు కూడా హృదయంలో ఆశ్రయం పొందిన ఆత్మచే నియంత్రించబడుతుంది మరియు కదిలించబడుతుంది. మనస్సు అన్ని ఇంద్రియాలకు యజమాని అయినట్లే ఆత్మ మనస్సు నియంత్రణకు యజమాని. ఇంద్రియాలు చల్లని మరియు ఆహ్లాదకరమైన స్వభావం, అనుభూతి, మనస్సు, శ్వాసలు, జీవితం ఇవి ఎల్లప్పుడూ శరీరాలలో ఉంటాయి. బుద్ధికి ఆశ్రయం లేదు, అది శరీరం, గుణాలు, శబ్దం లేదా అనుభూతి. ఎందుకంటే అది తెలివితేటలను, భావన సృష్టిస్తుంది, కానీ లక్షణాలను మాత్రమే కాదు. ఈ విధంగా శరీరంలోని 16 అంశాలతో 5 ఇంద్రియాలు, 5 వస్తువులు, ప్రకృతి, చైతన్యం, మనస్సు, శ్వాస మరియు జీవితం ఇవి చుట్టుముట్టబడిన వ్యక్తి బుద్ధి అనే ద్వారం ద్వారా తనలోని 17వ పరమాత్మను చూస్తాడు. ఈ పరమాత్మ కంటి వంటి ఏ ఇంద్రియ అవయవానికి కనిపించదు. అతను మనస్సు యొక్క కాంతితో ప్రకాశిస్తాడు. శబ్దం లేని, అంటరాని, నిరాకార, రుచిలేని, వాసన లేని, నిరాకార, నాశనమైన మరియు నిరాకారమైన ఈ పరమాత్మను శరీరాలలో చూడాలి. శాస్త్రాచార్యుల బోధనల ప్రకారం అవ్యక్తమైన మరియు అన్ని మర్త్య శరీరాలలో ఆశ్రయం పొందిన ఈ పరమాత్మను కనుగొనేవాడు శరీరం పతనం తర్వాత బ్రహ్మను పొందవచ్చు. జ్ఞానం మరియు మంచి వంశం, బ్రాహ్మణుడు, ఆవు, ఏనుగు, కుక్క మరియు చండాలుడు వీటిని కలిగి ఉన్నవారికి పండితుడు జ్ఞానులతో సమానం. ఆ గొప్ప ఆత్మ అన్ని జీవులలో మరియు కదిలే జీవులలో ఒంటరిగా నివసిస్తుంది. ఆయన ద్వారా ఈ మొత్తం ప్రపంచం వ్యాపించి ఉంది. ఆత్మ అన్ని జీవులలో ఆత్మను చూసినప్పుడు మరియు అన్ని జీవులు ఆత్మలో ఆత్మను చూసినప్పుడు అది బ్రహ్మంలో కలిసిపోతుంది. జ్ఞాన స్వరూపమైన ఆత్మ తనలో ఉన్నట్లే ఇతరులలో కూడా అదే నిష్పత్తిలో ఉందని తెలిసినవాడు అమరత్వాన్ని పొందడానికి అర్హత పొందుతాడు. అన్ని జీవులలో ఒకడైన సర్వవ్యాపి, జీవుల శ్రేయోభిలాషి, దేవతలు కూడా అతని మార్గాన్ని చూడని వారు దిగ్భ్రాంతి చెందుతారు, ఎందుకంటే వారు పాదాలు లేని వ్యక్తి పాదముద్రలను వెతుకుతారు. ఆకాశంలో పక్షుల పాదముద్రలు మరియు నీటిలో చేపల పాదముద్రలు కనిపించనట్లే జ్ఞానుల పాదముద్రలు కూడా అలాగే ఉంటాయి. కాలం అన్ని జీవులను స్వయంగా జీర్ణం చేసుకుంటోంది, కాని ఈ ప్రపంచంలో ఎవరికీ కాలం ఎవరిని జీర్ణం చేస్తుందో తెలియదు. ఆ అత్యున్నత సూత్రాన్ని పైన, అంతటా, క్రింద మళ్లీ మళ్లీ వెతికినా ఎక్కడా అర్థం చేసుకోలేము. ఈ ప్రపంచాలన్నీ అతనిలో ఉన్నాయి, వాటిలో ఏవి అతని వెలుపల లేవు. ఒక వ్యక్తి విల్లు నుండి వేసిన బాణంలా నిరంతరం పరిగెత్తినప్పటికీ, మనస్సులో వేగంగా ఉన్నప్పటికీ, ప్రపంచానికి కారణమైన బ్రహ్మ ముగింపును చూడలేడు. ఆ సూక్ష్మమైన అత్యున్నత సూత్రం కంటే సూక్ష్మమైనది ఏదీ లేదు, దానికంటే సమృద్ధిగా ఏమీ లేదు. దీనికి ప్రతిచోటా పాదాలు ఉన్నాయి. దీనికి కళ్ళు, తలలు మరియు ముఖాలు ఉన్నాయి. దీనికి ప్రతిచోటా చెవులు ఉన్నాయి. ఇది ప్రతిదీ ఆవరించి ఉంటుంది.
ఇది ఒక అణువు కంటే చిన్నది, గొప్పదాని కంటే గొప్పది. అన్ని జీవులలో కూడా అది కదలకుండా ఉంటుంది, కానీ అది కనిపించదు. ఈ ఆత్మకు అక్షరం మరియు రచన అనే రెండు భాగాలు ఉన్నాయి. అన్ని జంతువులలో అక్షర భాగం ఉంటుంది. అమృత అక్షరం ఎగువ దువ స్థానంలో ఉంటుంది. 9 ద్వారాలతో కూడిన నగరంలో ఐక్యమైన హంస ఆత్మ ఎల్లప్పుడూ స్వేచ్ఛగా ఉంటుంది. అతను అన్ని జీవులకు దేవుడు. నష్టం, విధ్వంసం మరియు మార్పుతో కొత్త శరీరాలు పేరుకుపోవడం వల్ల పుట్టని ఈ ఆత్మను బ్రాహ్మణులు అన్నం అని పిలుస్తారు. ఎవరైతే అతన్ని అన్నం అని ఎలా పిలిచినా, ఆ అక్షరాన్ని అనుభవిస్తారో. ఇప్పుడు నేను మీకు యోగాభ్యాసాన్ని పూర్తిగా వివరిస్తాను, వినండి. అత్యున్నత జ్ఞానం అనేది సర్వవ్యాప్త ఆత్మలో జ్ఞానం, మనస్సు మరియు ఇంద్రియాలను ఏకం చేయడం. ప్రశాంతంగా ఉండే, ఇంద్రియాలను నిగ్రహించిన, ఆధ్యాత్మిక విచారణ చేసిన మరియు తనతో తాను ప్రశాంతంగా ఉండే జ్ఞాని దీనిని గ్రహించాలి. కామం, కోపం, దురాశ, భయం మరియు ఐదవ నిద్ర యోగా యొక్క లోపాలు అని జ్ఞానులు అంటున్నారు. వీటిని ముందుగా నాశనం చేయాలి. మనశ్శాంతి మరియు కామపు ఆలోచనలను త్యజించడం ద్వారా కోపాన్ని జయించవచ్చు. జ్ఞాని మంచితనం అనే గుణాన్ని స్వీకరించడం ద్వారా నిద్రను నాశనం చేసుకోవాలి. ధైర్యంతో తన జననాంగాలను కాపాడుకోవాలి. తన పాదాలను నీటితో కాపాడుకోవాలి. తన కంటి వస్తువులను మనస్సు నుండి, ఆలోచనలను మనస్సు నుండి, భయాన్ని క్రియ నుండి, అహంకారాన్ని జ్ఞానుల సేవ నుండి తొలగించాలి. కాబట్టి ఎల్లప్పుడూ సోమరితనం లేకుండా ఈ లోపాలను అధిగమించాలి. అగ్నిని మరియు బ్రాహ్మణులను పూజించాలి మరియు దేవతలను పూజించాలి. మనస్సును బాధించే కామాన్ని, హింసను మరియు మాటలను విడిచిపెట్టాలి. ప్రకాశవంతమైన బ్రహ్మం విత్తనం, ఈ మొత్తం ప్రపంచం దాని పని. భౌతిక మరియు ఆధ్యాత్మిక ఉనికి యొక్క అన్ని రూపాలు దానిని ధ్యానం చేయడం నుండి పుడతాయి. ధ్యానం, అధ్యయనం, దానం, సత్యం, వినయం, న్యాయం, క్షమాపణ, స్వచ్ఛత, ప్రవర్తన యొక్క స్వచ్ఛత మరియు ఇంద్రియాల నుండి నిర్లిప్తత, వీటి ద్వారా ప్రకాశం పెరుగుతుంది, పాపం కూడా నాశనం అవుతుంది. ఈ విధంగా ఈ వ్యవస్థను ఆచరించేవాడు అన్ని అర్థాలను పొందుతాడు మరియు జ్ఞానాన్ని పొందుతాడు. అన్ని జీవులను సమానంగా చూడటం ద్వారా, కోరుకున్నది పొందినా పొందకపోయినా, పాపాలు లేని జీవితాన్ని గడపాలి, ప్రకాశవంతంగా, ఆహారంలో మితంగా ఉండాలి, ఇంద్రియాలను అదుపులో ఉంచుకోవాలి మరియు బ్రహ్మపదాన్ని పొందాలని ఆకాంక్షించాలి. మనస్సు మరియు ఇంద్రియాలను కేంద్రీకరించి, మనస్సును సేకరించి, రాత్రికి ముందు మరియు తరువాత మనస్సును ఆత్మలోనే ఉంచాలి. జీవితంలోని 5 ఇంద్రియాలలో ఒకటి అవకాశం ఇచ్చినా, అతని చైతన్యం సంచిలోని రంధ్రం నుండి నీరు కారుతున్నట్లుగా తప్పించుకుంటుంది. మొదట మనస్సును గట్టిగా పట్టుకోవాలి, చేపల వ్యాపారి చెడు చేపను పట్టుకున్నట్లుగా. తరువాత యోగి దృష్టి ఇంద్రియాన్ని అదుపులో ఉంచుకోవాలి, తరువాత దృష్టి ఇంద్రియాన్ని, స్పర్శ ఇంద్రియాన్ని మరియు వాసన ఇంద్రియాన్ని అదుపులో ఉంచుకోవాలి.
కాబట్టి చైతన్య స్థితిని పొందిన వ్యక్తి ఈ ఐదు ఇంద్రియాలను తన మనస్సులో ఉంచుకోవాలి. అదేవిధంగా అతను వాటిని నియంత్రించి మనస్సును ఆత్మపై నిలిపినప్పుడు, అవి సంతోషంగా ఉన్నప్పుడు, బ్రహ్మ స్వయంచాలకంగా ప్రకాశిస్తాడు. పొగలేని అగ్నిలా, మండుతున్న సూర్యుడిలా, ఆకాశంలో మెరుస్తున్న మెరుపులా, ఆత్మ తన స్వంత ఆత్మలో కనిపిస్తుంది. ప్రతిదీ అతనిలో ఉంది కాబట్టి, అతను ప్రతిదానిలోనూ వ్యాపించి ఉన్నందున, ప్రతిదీ అతనిలోనే కనిపిస్తుంది. ఆ పరమాత్మను జ్ఞానులు, ధైర్యవంతులు, గొప్ప ఋషులు మరియు అన్ని జీవుల సంక్షేమానికి అంకితమైన బ్రాహ్మణులు చూస్తారు. ఈ విధంగా, ఒక వ్యక్తి నియమాల ప్రకారం, ఒక నిర్దిష్ట కాలం ఒంటరిగా సాధన చేస్తే, ఏకాంత ప్రదేశంలో ఒక ఆసనంపై కూర్చుని, అతను బ్రహ్మ యొక్క ప్రత్యక్ష రూపాన్ని పొందుతాడు. సాధన సమయంలో, చాలా అనుబంధం, మాయ, సంచారం మరియు ఇంద్రియాల అద్భుతాలు, వినికిడి, దృష్టి, రుచి, స్పర్శ, దైవిక కదలిక మరియు అనుభూతి ఉంటాయి. అవి యోగానికి అడ్డంకులు. వాటిని యోగశక్తి ద్వారా ఆపాలి మరియు మనస్సు ఆత్మలో స్థిరపడాలి. ఒక ఋషి 3 సార్లు పర్వత శిఖరంపై, ఆలయంలో లేదా చెట్టు కొమ్మపై కూర్చుని యోగాభ్యాసం చేయాలి. ఇంద్రియాలను గట్టిగా పట్టుకుని, అతను డబ్బు కుప్పపై మనస్సును నిలిపివేసినట్లుగా ఏకాగ్రతతో ధ్యానం చేయాలి. యోగ కాలంలో అతను కలవరపడకూడదు. చంచలమైన మనస్సును నియంత్రించగల మార్గాలను మాత్రమే అతను ఉపయోగించాలి. అతను మనస్సును అక్కడి నుండి తరలించకూడదు. అతను నిర్జనమైన పర్వత గుహలు, దేవాలయాలు మరియు శిథిలమైన ఇళ్లను తన నివాసంగా ఉపయోగించాలి. ఒక యోగి మాటలో లేదా మనస్సులో ఏ వస్తువుతోనూ అనుబంధం కలిగి ఉండకూడదు. అతను తన ఆహారం మరియు పానీయాలలో నిర్లక్ష్యంగా మరియు మితంగా ఉండాలి. ఎవరైనా ఆయనను ప్రశంసించినా, విమర్శించినా, ఆయన మంచి చెడులలో సమానంగా ఉండాలి, దేని గురించి చింతించకూడదు. తనకు ఏదైనా లభిస్తే గర్వించకూడదు, తనకు ఏదైనా లభించకపోతే చింతించకూడదు. గాలిలాగా అన్ని జీవులతో సమానంగా ఉండాలి. ఈ విధంగా ఆరోగ్యవంతుడైన, శాశ్వతమైన నీతిమంతుడు 6 నెలల్లోనే శబ్దానికి అతీతమైన పరమ బ్రహ్మాన్ని పొందుతాడు. తన ప్రజలు బాధతో బాధపడుతుండటం చూసినా, మట్టి, రాయి, బంగారం దృష్టిలో ఆయన సమానంగా ఉండాలి. భ్రాంతి కారణంగా ఆయన ఈ మార్గాన్ని ఎప్పుడూ విడిచిపెట్టకూడదు. ఆయన కులంలో తక్కువైనా, స్త్రీ అయినా, మతం పట్ల కోరిక ఉంటే, ఈ మార్గం ద్వారా ఆయన అత్యున్నత మార్గాన్ని పొందుతాడు. మానసిక నియంత్రణ సాధించిన యోగి, తన అచంచల ఇంద్రియాలతో చూసే ప్రతిదాన్ని ఒకే సూత్రంగా చూస్తాడు. ఇది కాలాతీతమైనది, పురాతనమైనది, సృష్టించబడనిది, శాశ్వతమైనది. అణువు కంటే గొప్పది మరియు అణువు కంటే గొప్పది. జ్ఞానులు, ఋషి తమ మనస్సులతో చెప్పిన ఈ శ్లోకాన్ని ధ్యానిస్తూ, ఈ అత్యున్నత ఐక్యతను కనుగొంటారు మరియు అతీంద్రియ మార్గాన్ని పొందుతారు.
కర్మ జ్ఞానం మరియు జ్ఞానం మధ్య వ్యత్యాసం బ్రహ్మను సాధించడానికి మార్గం. సుకర్ ఇలా అడిగాడు, తండ్రి, క్రియ చేయు మరియు క్రియను త్యజించు అనే రెండు రకాల వేద శ్లోకాలు మాత్రమే ఉన్నాయా? జ్ఞానంతో ఒకరు ఏ దిశలో వెళతారు? చర్యతో ఒకరు ఏ దిశలో వెళతారు? నేను దీనిని అడగాలనుకుంటున్నాను. దయచేసి నాకు చెప్పండి. ఈ రెండూ ఒకదానికొకటి వ్యతిరేకం కాదా? భీష్ముడు ఇలా అన్నాడు, పరాశర కుమారుడు వ్యాసుడు తన కొడుకు గురించి ఇలా అన్నాడు, నేను మీకు ఈ కర్మ మరియు జ్ఞాన ప్రత్యక్ష మార్గాలను చెబుతాను. జ్ఞానం ద్వారా మీరు ఏ మార్గాన్ని సాధిస్తారో, చర్య ద్వారా మీరు ఏ మార్గాన్ని సాధిస్తారో నేను మీకు చెప్తాను. దీన్ని ఒకే మనసుతో వినండి. రెండింటి మధ్య వ్యత్యాసం చాలా లోతైనది. ఒకరు మతం ఉంది మరియు మరొకరు మతం లేదు అని చెప్పినట్లుగా, ఈ ప్రశ్న కూడా నాకు ఆనందాన్ని ఇస్తుంది. వేదాలు రెండు మతాలను వివరించడం ప్రారంభించాయి, జన్మ మతం మరియు విరమణ మతం. జీవితం కర్మ ద్వారా కట్టుబడి ఉంటుంది మరియు జ్ఞానం ద్వారా విముక్తి పొందుతుంది. కాబట్టి ఆకాశాన్ని చూసిన జ్ఞానులు కర్మ చేయరు. శరీరాన్ని విడిచిపెట్టిన తర్వాత కర్మ చేసేవాడు 16 రకాల అంశాలతో కూడిన శరీరాన్ని ధరించి పునర్జన్మ పొందుతాడు. జ్ఞానం ద్వారా అతను శాశ్వతమైన, అవ్యక్తమైన, నశించని పరమాత్మను పొందుతాడు. కొంతమంది తక్కువ తెలివితేటలు కర్మను స్తుతిస్తారు. దీని కారణంగా వారు శరీర వలలలో చిక్కుకుంటారు. కానీ ధర్మ నైపుణ్యాన్ని కనుగొని గొప్ప తెలివితేటలను పొందిన వారు కర్మను స్తుతించరు. నది నీటిని త్రాగేవారు బావి నీటిని స్తుతించనట్లే. కర్మ కారణంగా వారు ఆనందం, బాధ, జన్మ ప్రభావాలను అనుభవిస్తారు మరియు మరణం. కానీ జ్ఞానులు దుఃఖం లేకుండా ఎక్కడికి వెళ్ళినా వెళతారు. ఆ మార్గాన్ని పొందినవాడు చనిపోడు లేదా పుట్టడు. అవ్యక్తమైన, స్థిరమైన, ధ్రువమైన, వర్ణించలేని, అప్రయత్నమైన మరియు అవిభాజ్యమైన పరమ బ్రహ్మం ఉన్న చోట, అక్కడికి వెళ్లి దానిని తాకినవాడు తిరిగి జన్మించడు, అక్కడికి వెళ్ళినవాడు తిరిగి రాడు. ఆ పరమ బ్రహ్మాన్ని పొందిన వారు చలి, వేడి, ఆనందం, బాధ లేదా మనస్సు యొక్క చెడు ప్రవృత్తి అనే ద్వంద్వాలచే కలవరపడరు. వారు ప్రతిచోటా సమానంగా ఉంటారు. వారు స్నేహపూర్వక వైఖరితో వ్యవహరిస్తారు. వారు అన్ని జీవుల సంక్షేమం కోసం శ్రద్ధ వహిస్తారు. ఒక పండితుడు కర్మపురుషుడి నుండి భిన్నంగా ఉంటాడు. అమావాస్య రోజున చంద్రుడు కూడా సూక్ష్మ కళతో అలంకరించబడ్డాడా? ఇలా మంత్రాన్ని చూసిన ఒక ఋషి దీనిని వివరంగా వివరించాడు. చంద్రుడిని దారంలా చూస్తూ పౌర్ణమిని ఊహించుకున్నట్లే జ్ఞానిని అర్థం చేసుకోవాలి. 11 దుర్గుణాలు మరియు కృత్రిమాలతో కూడిన ఆత్మ, అంటే మనస్సు మరియు ఇంద్రియాలు, కర్మ లక్షణాలు, ఒకే శరీరంగా మారుతున్నట్లు ఊహించవచ్చు. ఒకరు అర్థం చేసుకోవాలి. తామర ఆకులో నీటి తొట్టిలా ఒకే శరీరంలో ఆశ్రయం పొందిన దేవుడు, యోగం ద్వారా మనస్సును జయించిన క్షేత్రరాజు.
తమస్సు, రజస్సు, సత్వము ఇవి జీవిత లక్షణాలు. ఆత్మలో వ్యక్తమయ్యేది జీవమని, ఆత్మ పరమాత్మ యొక్క ఒక అంశమని అర్థం చేసుకోవాలి. చైతన్యవంతమైన ప్రతిదీ జీవితంపై ఆధారపడి ఉంటుందని అంటారు. ఆయన ప్రతిదానిని వ్యాపారంలో నిమగ్నం చేసి దానిని జీవించేలా చేస్తాడు. క్షేత్ర సూత్రం తెలిసిన వారు ఏడు లోకాలను సృష్టించిన పరమపురుషుడు ఆ జీవితం కంటే గొప్పవాడని చెబుతారు. మహాభారతం 12 కొనసాగింపు.